ఇతరుల పాపాల్ని వల్లవేస్తే మన పాపం పాపం కాకుండా పోదు రత్నాకర.
నేను పాపాత్ముండి కాదు.
అదెవరు నిర్ణయిస్తారు? ఎవరు? నీతో పాటే ప్రయాణంలో వస్తున్న వాళ్ళ, లేక రానివాళ్లా? మరి నువ్వు కట్టుకున్న భార్య, నువ్వు కన్న పుత్రుడు ఈ పాపంలో నీతో పాలు పంచుకుంటారా?
ఆ వాళ్ళెందుకు పంచుకోరు? నేనిదంతా చేస్తుంది వాళ్ళని సుఖపెట్టడానికి కదా.
నీతో పాలు పంచుకుంటారో లేదో వాళ్లనే అడిగి చూద్దాం. వెళ్ళు, వెళ్ళి నీ భార్యని, నీ పుత్రుణ్ణి, నీ తండ్రిని, నీ దగ్గర బంధువుల్ని కూడా అడిగిరా.
నువ్వు కూడా నా పాపంలో పాలు పంచుకుంటావా?
ఏమిటి వీడి అర్థం లేని ప్రశ్నలు?
నా పాపంలో పాలు పంచుకుంటావా లేదా?
లేదు స్వామి, నేను మీతో సుఖదుఖాలలో తోడుంటానని మాత్రమే ప్రమాణం చేశాను. మీ పాపంలో పాలు పంచ.